నమస్తే. నేటి అంశం mounam, silence. నిశ్శబ్దం కాదు. ఇంగ్లీషులో నిశ్శబ్దానికి మౌనానికి ఒకే పదం, కానీ నిశ్శబ్దం వేరు, mounam వేరు. వాక్కుని నియంత్రించడమే mounam. అంటే మాట్లాడకుండా ఉండడం, లేకపోతే తక్కువగా మాట్లాడడం. ఆధ్యాత్మికంగా చెప్పే అక్షమౌనం అంటే ఇంద్రియాలను నియంత్రించడం, లేక కాష్టమౌనం అంటే ఆలోచనలను నియంత్రించడం లాంటి విషయాల జోలికి పోకుండా కేవలం వాక్కుని నియంత్రించే వాంగ్మౌనమే నేటి అంశం. మౌనేన కలహం నాస్తి అనేది సుభాషితం. మౌనంగా ఉండే వాళ్ళకి గొడవలు రావు. మాటల ద్వారా చెప్పలేని, వాదనల ద్వారా చెప్పలేని విషయాన్ని mounam ద్వారా చెప్పొచ్చు. మాటలను వృధాగా వినియోగించకుండా దైవమిచ్చిన వరంలా భావిస్తూ మితంగా మాట్లాడడమే సర్వదా శ్రేయస్కరం. వినేవాళ్లకి ఇంపుగా, హితంగా, మితంగా మాట్లాడాలని, అలా మాట్లాడలేనప్పుడు మౌనంగా ఉండడమే మేలని విదురుడు ధృతరాష్ట్రుడితో చెప్తాడు. అయితే కొన్నిసార్లు దగ్గర వాళ్ళ mounam మనల్ని బాధించవచ్చు. అప్పుడు మౌనంగా ఉండి దానిని అర్థం చేసుకోవడమే ఉత్తమం. If I can't understand my friend's silence, I will never understand his words అంటాడు అల్బర్ట్ జే నిమిత్. మౌనాన్ని అర్థం చేసుకోలేని వాళ్ళు మాటలు అర్థం చేసుకోలేరు. mounam భావోద్రేకాలని సంయమనం చేసుకోవడానికి మార్గం. పదాల ప్రతిబంధకాల్లేని నిశ్శబ్ద సంభాషణే mounam అంటారు రమణ మహర్షి. నిజానికి mounam సంభాషణకి రూపం. అనవసరమైనప్పుడు, ఆలోచనలు మబ్బు పట్టినట్టు అస్పష్టంగా ఉన్నప్పుడు సంభాషించడానికి మౌనమే అత్యుత్తమమైన మార్గమని అంటారు రమణ మహర్షి. mounam ఒక ధ్యానం, ఒక కళ, ఒక తపస్సు. చిన్నప్పుడు mounam గురించి నేను చదివిన ఒక కథ నాకు ఎప్పుడూ గుర్తుంటుంది. Speech is silver, silence is golden. వాక్కు వెండి అయితే mounam బంగారం అనే ప్రాచీన అరబిక్ సూక్తి ఆధారంగా చెప్పబడిన కథ అది. ఇద్దరు స్నేహితులుంటారు. ఒక అతను అనర్గళంగా మాట్లాడతాడు, వేరొక అతను సరిగ్గా మాట్లాడలేడు, కొంచెం నత్తి. కానీ స్నేహితుడిలా మాట్లాడాలని ఎంతో కోరిక ఉంటుంది. ఉవ్విళ్ళు ఊరుతుంటాడు, కలలుగంటుంటాడు, దానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. చివరికి సముద్రం ఎదురుగా నించుని గులకరాళ్ళు నోటిలో పెట్టుకుని నిరంతరం శ్రమ చేస్తాడు. కొన్ని రోజుల పాటు అకుంఠిత దీక్షతో నత్తిని పోగొట్టుకుంటాడు. అనర్గళంగా మాట్లాడగలిగిన స్థాయికి వస్తాడు. కానీ అతనికి ఒక విషయం అర్థమవుతుంది, మాటలకు విలువ లేదని. నత్తి పోతుంది, మౌనంగా ఉండిపోతాడు. జలాలుద్దీన్ రూమీ పదమూడవ శతాబ్దానికి చెందిన ప్రపంచ ప్రసిద్ధి పొందిన పర్షియన్ కవి.
రూమి అంటాడు, mounam ఒక్కటే దైవ భాష, మిగిలినవన్నీ పేలవమైన అనువాదాలే అంటాడు. మౌనాన్ని వింటే మాటల కంటే ఎక్కువగా అది మనకు తెలియజేస్తుంది అంటాడు. దీనికి ఒక ఉదాహరణ, William Somerset Maugham, W Somerset Maugham ప్రపంచ ప్రసిద్ధి పొందిన రచయిత. ఇంగ్లీషు సాహిత్యంతో పరిచయం ఉన్న వాళ్ళకి ఇతను తెలుస్తాడు. చదువుకున్న వైద్య వృత్తిని పక్కన పెట్టి పూర్తి స్థాయి రచయితగా స్థిరపడినవాడు. తన కథలు, నాటకాలు, నవలలతో ప్రపంచ ప్రసిద్ధి పొందినవాడు. ఇతను భారతదేశానికి వచ్చి రమణ మహర్షిని కలవడానికి వస్తాడు. అయితే వాతావరణాలలో మార్పుల వల్ల అస్వస్థతకు గురయ్యాడు. అప్పుడు రమణ మహర్షి ఆశ్రమంలో ఉండే చాడ్విక్ అనే యూరోపియన్ రమణ మహర్షి జీవితం చదివిన వాళ్ళకి ఈయన తెలుస్తాడు. సోమర్సెట్టి మామ్కి తన రూమ్లో ఆతిథ్యం ఇచ్చాడు, సపర్యలు చేశాడు. విషయం తెలిసిన రమణ మహర్షి చాడ్విక్ రూముకి వెళ్ళాడు. రమణ మహర్షి, సోమర్సెట్టి మామ్ ఒకళ్ళని ఒకళ్ళు చూస్తూ కూర్చున్నారు. ఒక్క మాట లేదు. ఒక గంట గడిచింది. రమణ మహర్షి వెళ్ళడానికి లేచారు. వెంటనే చాడ్విక్ అంటాడు, మాట్లాడాలంటే ఏమైనా మాట్లాడు అని. దానికి సోమర్సెట్టి మామ ఏముంది మాట్లాడడానికి అంటాడు. వెంటనే రమణ మహర్షి మాటలు అనవసరం అని వెళ్ళిపోతాడు. సోమర్సెట్టి మామ కూడా తన దేశానికి వెళ్ళిపోయాడు. తర్వాత రమణ మహర్షి గురించి ఒక ఆర్టికల్ రాస్తూ ఏకైక సత్యంలోకి ప్రవేశించిన మహర్షిగా రమణ మహర్షిని అభివర్ణించాడు. మౌన భాష్యం రమణ మహర్షిదైతే అర్థం చేసుకోగలిగిన జ్ఞానం సోమర్సెట్టి మామది. నాలాంటి వాళ్ళు మౌనం గురించి చెప్పాలన్న మాటలని ఆశ్రయించవలసిందే. కాకపోతే మౌనానికి ఉన్న ప్రాధాన్యత దృష్ట్యా చలం చెప్పినట్టు క్లుప్తంగా ముగించడం మంచిది. ఏదైనా విషయాన్ని సులభంగా సూటిగా చెప్పి కొంత ధ్యానానికి మౌనానికి వ్యవధినివ్వరాదా అంటాడు చలం. అలా సూటిగా సులభంగా మౌనం గురించి రూమీ తన కవిత్వంలో అద్భుతంగా చెప్పాడు. కీర్తించే కవిత్వం వీలైనంత తక్కువగా చెప్పు, మౌనంతో నువ్వే జీవించే కవిత్వంగా మారిపో అంటాడు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.